జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి హార్దిక శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలనేసి ఆ రామ్ పరివారాన్ని కోరుతూ రామ పాదుకలు చూసారా ఎంత బాగున్నాయో. జై శ్రీరామ్. పొద్దున్నే లేచి వాకిలంతా చిమ్మేసి శుభ్రంగా నీళ్లు కల్లాపి జల్లేసి ముగ్గు పెట్టుకొని గడపల అలంకరణ చేసుకొని గడప బయట ఇలా జై శ్రీరామ్ పాదుకలు వేసి రామ్ అని కూడా రాసేసి, సో ఇదంతా నేను రాయలేదు, మా పాప రాసింది. చాలా బాగా అనిపించింది. ఈరోజు అంతా కూడా గుడులు గోపురాలు చాలా ముస్తాబు చేసేస్తారు. మామిడి తోరణాలు పచ్చగా ఎక్కడ చూసినా చాలా అందంగా పూలతోటి అయితే అలంకరణ చేసేస్తారు. చాలా అంటే చాలా బాగా అలంకరిస్తూ ఉంటారు. ఈరోజు కళ్యాణ మండపాలు కూడా అలంకరణ చేస్తారు. ఎందుకంటే శ్రీరామ కళ్యాణం కాబట్టి ఇంకా గుడిలలో పెద్ద మైక్స్ పెట్టేసి ఆ రామనామమే జపిస్తూ ఉంటారు, స్మరిస్తూ ఉంటారు. ఆ పాటలు కూడా విన్న సొంపుగా ఉంటాయి. రామనామం జపిస్తూ ఉంటే ఇంకా వినాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. మా ఇంట్లో చిన్నగా ఇలా ప్రతిమ అయితే ఉంది శ్రీరామ్ పరివారంది, చాలా బాగుంటుంది. లక్ష్మయ్య, సీతమ్మ వారు, అలాగే మన ఆంజనేయ స్వామి కూడా ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఇంకా అభిషేకం చేసేసి ఇలా పూలతోటి అలంకరణ చేసి తులసి దళాల మాల అయితే సమర్పించాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువ అయితే ప్రసాదాలు ఏం నైవేద్యంగా చేయలేదు. ఇంకా వడపప్పు పానకం అయితే కంపల్సరిగా ఈరోజు చేయాలి కాబట్టి వడపప్పు పానకం అయితే ఇక్కడ చేస్తున్నాను. ముందుగా అయితే చెంబులో మంచినీళ్ళు తీసుకున్నాను, శుద్ధ జలం తీసుకొని ఇంకా ఇలా బెల్లం తురుము వేసాను ఒక గరిటెడు. అలాగే ఒక చిన్న టీ స్పూన్ అయితే మిరియాల పొడి కచ్చా పచ్చగా దంచి అమందస్థానంలో వేసాను. ఇందులో చాలామంది సొంటి పొడి వేస్తారు, ఇలాచీ వేస్తారు, బాగుంటుంది. అలా కూడా వేయొచ్చు, అచ్చంగా గుడిలో ఉన్నట్టే ఉంటుంది అలా వేసుకుంటే. నేనైతే ఉట్టి మిరియాల పొడి అలాగే బెల్లం వేసాను. ఇప్పుడు వచ్చేసి తులసి దళాలు వేస్తున్నాను. రామ రామనామమే తులసి దళం. రామునికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరము. ఈరోజు నైవేద్యాలు ప్రసాదాలు ఏం చేసినా కూడా అలా ఒక్క ఆకు మనం తులసి దళము సమర్పిస్తే అమృతం అయిపోతుందన్నమాట. అంత ఘనత అయితే ఉంది ప్రసాదంలోకి. ఇంకా పెసరపప్పు నానబెట్టేసి ఆ నీళ్ళని వడగట్టేసి ఇందులో కూడా కొంచెం బెల్లం తురుము, కొంచెం మిరియా మిరియాల పొడి వేసాను. ఇంకా తులసి దళం కూడా సమర్పించాను అనమాట. ఇలా చాలా సింపుల్ ప్రసాదము, వడపప్పు అలాగే బెల్లం పానకం చాలా బాగుంటుంది. అమృతం కంటే తక్కువేమి ఉండదన్నమాట, అంత బాగుంటుంది. ఈరోజు గుడిలలో ఎక్కడ చూసినా కూడా అందరికీ చేసి పంచుతూ ఉంటారు. డ్రమ్ములు డ్రమ్ములుగా చేసేసి గుడిలో అయితే చాలా ఘనంగా చేస్తాం కదా. ఇంకా పంచడం కూడా ఎంత తాగినా కూడా అంత పోషిస్తూ ఉంటారు, ఏమాత్రము వెనకాడకుండా. ప్రసాదంగా పులిహోర కూడా చాలా బాగా చేసి పెడుతూ ఉంటారు. నేనైతే ఇక్కడ పులిహోర అయితే ఏం చేయలేదు, జస్ట్ సింపుల్గా పానకం వడపప్పు నైవేద్యంగా సమర్పించాను. ఇంకా దీపారాధన చేసేసిన తర్వాత సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాము.
ఇంకా శ్రీరాముని కళ్యాణం అయిపోయిన తర్వాత గుడిలలో అయితే అన్నప్రసాదం కూడా పెడతారు. ఎక్కడ ఎక్కడైనా మనం తినేయచ్చు, మనకి ఎక్కడ నచ్చింది నచ్చలేదు అనే సమస్య ఉండదన్నమాట. ఎక్కడైనా కూడా భోజనాలు ఈరోజు ఎక్కడ చూసినా కూడా గల్లీ గల్లీలో అయితే భోజనాలు పెడుతూ ఉంటారనమాట. కళ్యాణం తర్వాత తప్పకుండా మనం స్వీకరించాల్సిందే అనమాట. రాముణ్ణి ప్రసాదంగా చాలామంది వెళ్ళి గుడిలలోకి కళ్యాణ మహోత్సవం చూసి తరిస్తారు. ముత్యాల తరం తలంబ్రాలు కూడా ఒకవేళ దొరికితే చాలా మంచిదనేసి తీసుకొచ్చి ఇంట్లో బీరువాలో కానీ అక్కడ స్టోరేజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా వడి బియ్యం కూడా సాక్షాత్ శ్రీరామునికి సీతమ్మ వారికి మా తెలంగాణ సైడ్తో పోస్తామన్నమాట. సో చాలా సాంప్రదాయబద్ధంగా ఈరోజు కళ్యాణ మహోత్సవం అయితే శ్రీరాముంది జరుగుతుంది. సో మా ఇంట్లో కూడా సింపుల్గా చేసుకున్న పూజ ఇక్కడ అయితే నేను షేర్ చేశాను. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు శ్రీ రామనామం జపిస్తే చాలా మంచిదనేసి ఎన్నిసార్లైనా మనం జపించుకోవచ్చు అనమాట. పూజా గదిలో కూర్చొని జపించవచ్చు, లేదా మనం ఎక్కడ కూర్చున్న చోట కూడా రామనామం జపించవచ్చు, చాలా మంచిదనేసి చెప్తారు. ఇంకా అగరబత్తీలతోని ధూపం అయితే చూపించేశాను. జపించడమే కాకుండా మనము ఒక బుక్లో కూడా రామనామం రాయొచ్చు. కోటి రామనామం రాస్తే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది అనేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ధూపం ఇంకా స్వామివారికి వాయనం కూడా అంటే తాంబూలం కూడా సమర్పించాను. తాంబూలం చాలా అంటే చాలా ప్రీతికరం అన్నమాట. తాంబూలం కంపల్సరిగా మనము స్వామి అమ్మవారికి ఇవ్వాలి, ఎందుకంటే కళ్యాణం జరిగిన రోజు కాబట్టి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర్ణాననే. జై శ్రీరామ్.